స్వార్థం. స్వార్థం లేకుండా మనిషి ఉండడు. స్వార్థాలు ఉంటాయి, ఉండాలి కూడా కొంతవరకే. కానీ ఆ స్వార్థాలు ఇప్పుడు మానవ సంబంధాల్ని బాగా దెబ్బతీస్తున్నాయి. ఆ స్వార్థం ఎంత పరాకాష్ఠకి వెళ్ళిపోతుందంటే అన్నదమ్ములు లేదు, అక్క చెల్లెలు లేదు, తల్లిదండ్రులు లేదు, అనేక విభేదాలకు లోనవుతున్నారు. నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, పెళ్ళిళ్ళ వైఫల్యాలు ఏవైతే ఉంటున్నాయో వాటికి ముఖ్యమైన కారణం ఈ స్వార్థమే. ఎందుకంటే అందరూ ఒక అపోహలో ఉన్నారు ఏంటంటే పెళ్ళంటే ఇచ్చిపుచ్చుకోవడం అని. ఎస్, ఆ క్రతువు వరకు, పెళ్లి క్రతువు వరకు ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటాయేమో, కానీ పెళ్ళి అయిన తర్వాత ఆ జంట మధ్య ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఉండకూడదు. నేను ప నేను ఇంత ఇస్తున్నాను, నాకేంటి అనేది ఉంటే రెసిప్రోకల్గా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సపోజ్ మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు, అది ప్రేమ కావచ్చు, ఏదన్నా గిఫ్ట్లు కావచ్చు, మానిటరీగా కావచ్చు, ఎలాగైనా కావచ్చు. ఆ ఫిఫ్టీ పర్సెంట్కి మీరు ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అది రాలేదనుకోండి, మీరు చాలా డిసప్పాయింట్ అయిపోతారు. దాంతో ఏమవుతుంది, డిస్సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఆ డిస్సాటిస్ఫాక్షన్ వల్ల ఎదుటి వ్యక్తి అంటే అనేక రకాల నెగిటివ్ ఫీలింగ్స్ వస్తాయి. ఈ విధంగా ఉండటం వల్ల రిలేషన్షిప్ బాండింగ్ ఏర్పడదు. కాబట్టి ఎంతసేపు పెళ్ళి అంటే ఇవ్వడమే ఉండాలి. మీరు ప్రేమని పంచండి, మీరేమి చేయాలనుకుంటే చేయండి, భార్యకి భర్త కానీ భర్తకి భార్య కానీ ఇద్దరూ కూడా. కానీ మీరు ఏమైతే చేస్తున్నారో దానికి రెసిప్రోకల్గా ఎక్స్పెక్ట్ చేయకండి. నేను ఇదిగో ఇది చేశా, నాకు ఇంకా ఎదురు వాళ్ళు ఇది చెయ్యాలి. ఎంతసేపు అలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం వల్ల ఏమైపోతుందంటే వాళ్ళ మధ్య రిలేషను బాండింగ్ ఉండట్ల. కాబట్టి పెళ్ళి అనేది, ఈ బంధం అనేది ఓన్లీ గివింగ్. వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా పర్లా, మీరు ఇస్తూ ఉండండి. మీ ప్రేమని బాగా పంచండి. నేను ఇంత ప్రేమగా చూస్తున్నాను, ఇంతగా చూస్తున్నాను, రెసిప్రోకల్గా తను ఉండలేదు అనుకోకండి. ఒక్కొక్కళ్ళ ఎక్స్ప్రెషన్ ఒక్కొక్కలా ఉంటుంది. మీరెంత ఎక్స్ప్రెసివ్ కావచ్చు, మీ స్పౌస్ అంత ఎక్స్ప్రెసివ్ కాకపోవచ్చు. ఈ అండర్స్టాండింగ్ కూడా ఉండాలిగా. కొన్నాళ్ళు కలిసి ఉండి వాళ్ళ స్వభావము, వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అవన్నీ తెలియాలిగా. ఏమీ లేదు, పెళ్ళి అవుతున్నా, ఇదిగో నేను ఇన్ని ఈ ఇంత కాస్ట్ పెట్టి గిఫ్ట్ కొన్నా నాకు రెసిప్రోకల్గా తను ఇవ్వాలి, లేదా నేను ఇదిగో ఇంత చేస్తున్నాను దానికి రెసిప్రోకల్గా ఇలా ఉండాలి. ఇలాగా ఎంతసేపు రెసిప్రోకల్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండి, అది ఎక్స్పెక్ట్ చేయడం అంటే ఏంటి, స్వార్థం. ఇదే ఎక్స్పెక్టేషన్ పేరెంట్స్కున్న స్వార్థమే, అక్క చెల్లెలకున్న స్వార్థమే, అన్నదమ్ములకున్న స్వార్థమే, భార్యాభర్తలకున్న స్వార్థమే. ఈ స్వార్థంతో మనం కుళ్ళిపోయాం. అందుకనే మనం ఎదుటి వాళ్ళు ఎంతసేపు మనం ఇచ్చేసాం వాళ్ళు ఇచ్చేయాలి, మనం టెన్ పర్సెంట్ చేసాం వాళ్ళు ట్వంటీ చేయాలి. ఏంటి లెక్కలు? ఈ అనుబంధాలన్నీ లెక్కలా? అంత కమర్షియల్గా లెక్కలు వేస్తే ఇప్పుడు భార్య కూడా అంతేగా, ఇంత సేవ చేస్తున్నా నాకేమిస్తావు, అట్టగే భర్త కూడా నేను ఇదిగో ఇంత పోషణ చేస్తున్నా నాకేమిస్తావు. ఇక ఇద్దరు ఆ విధంగా ఉంటే that is a commercial relation. So పెళ్ళిని ఒక కమర్షియల్ రిలేషన్ చేసేసారు.
అలా చేయకుండా ఉంటేనే చాలా టెండర్ ఫీలింగ్స్ ఉంటాయి, చాలా ఆప్యాయతలు ఉంటాయి. పిల్లలకు కూడా మనము అవి నేర్పించడం ఉంటుంది. అది లేకపోతే ఎంతసేపు స్వార్థమే. కాబట్టి ఈ స్వార్థాన్ని వదిలేయండి. అనుబంధాలు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఆల్రెడీ అవన్నీ చాలా తగ్గుముఖం పట్టేశాయి. అంత డబ్బే డామినేట్ చేస్తుంది, మన స్వార్థమే డామినేట్ చేస్తుంది. అన్నదమ్ములు ఆస్తిపాస్తులు పంచుకునే దగ్గర అప్పల చెల్లెళ్ళు అన్నదమ్ములు కొట్టుకు చావడం, అట్లా ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఎందుకు? ఎవరికి వాళ్ళు అతి స్వార్థంగా అయిపోవడం, అందరూ తలా ఇంత తీసుకుందామనే దృష్టి లే అసలు ఎవ్వరికీ లేదు. అట్లాగే భార్యాభర్తలకు కూడా మనం ప్రేమిస్తున్నాం, ఓకే భర్త ప్రేమిస్తున్నాం, భార్య ప్రేమిస్తున్నాం, అయితే దానికి కూడా రెసిప్రోకల్గా ఏం కావాలంటే చూడండి, ఒక్కొక్కళ్ళ స్వభావం ఒకలా ఉంటుంది, ఒక్కొక్కళ్ళ రియాక్షన్ ఒకలా ఉంటుంది. ఎందుకు అర్థం చేసుకోవట్లేదో అర్థం కావట్లేదు. కాబట్టి చాలా స సమన్వయం ఉండాలండి ఏ ఇద్దరు రిలేషన్షిప్లో అయినా, ముఖ్యంగా భార్యాభర్తలు. కాబట్టి ఈ స్వార్థం అనే దాన్ని కాన్షియస్గా తగ్గించుకోండి. వెరీ సెల్ఫిష్ అయిపోతున్నాం హ్యూమన్స్. అంత సెల్ఫిష్ అయిపోతే మనం ఏ సమాజానికి ఏం చేయగలుగుతాం? మన కుటుంబంలోనే మనము మన కట్టుకున్న వాళ్ళకి పిల్లలకి చేసిన దానికే మనం రెసిప్రోకల్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఇంకా మన ప్రపంచానికి ఏం చేస్తాం? కాబట్టి ఖచ్చితంగా గీతాబోధ చెప్పినట్టు మనము ఏ పని చేసినా సరే ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చేయాలి. ఎంతసేపు ఇవ్వండి, whatever you can give give. మీ స్పౌస్కి ఇవ్వండి, పిల్లలకి ఇవ్వండి, సమాజానికి ఇవ్వండి. The Joy of giving అంటారు చూసారా? ఇతరులకు మనం పంచటం వల్ల వచ్చే ఆనందం, ఆ ఆనందం మన ఆరోగ్యాన్ని బాగా పెంచుతుంది. అది గుర్తుపెట్టుకోండి. Bye for now.